బెంగళూరు వంకాయని టమాటాలని ముక్కలు చేసుకోవాలి. కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికితే చాలు, పక్క తీసి పెట్టుకోవాలి. ఈరోజు మార్గశిర గురువారం కాబట్టి పోపులోకి నెయ్యి వేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయాలి. ఇప్పుడు ఈ బెంగళూరు వంకాయ ముక్కలు వేసేయాలి. ఇప్పుడు ఉప్పు వేసి చక్కగా కలిపి నీళ్ళ మూత పెట్టాలి. మూత తీసి ఒకసారి కలిపి ఈ సోయా ఆకులు వేయాలి. దీన్ని దిల్ లీవ్స్ అంటారు. బాగా కలపాలి. ఇప్పుడు నీళ్లు లేని మూత పెట్టాలి. ఒక నాలుగు నిమిషాలు పెడితే చాలు. ఈ కూరని వడ్డన పాత్రలో తీసుకోవాలి. నేతి పోపులో వేసిన ఈ బెంగళూరు వంకాయ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.